ఇక్కడ వాటికి.
మోటార్ చూపిస్తావా? ఏంటిది మోటరా? ఎక్కడికి?
వెళ్ళిపోతే చూస్తా
లిల్లీ తోట చూపిస్తావా? పద. ఎక్కడికి వెళ్తున్నావు ఇలాగా?
అలా అలా తోట.
అక్కడికి వెళ్తావా? ఓకే పద.
అదే మంచి వెళ్ళిపోతుంది.
లిల్లీ తోట ఇదేనా? ఏంటి
ఇప్పుడు వెళ్ళిపోయి చూడండి,
ఎల్లో పువ్వులా?
చూడండి కదా, ఇది చూడండి, ఫ్లవర్స్ ఫ్లవర్స్
ఆనపకాయలా?
చూడు చూడు. రా అమ్మా, రా రా, చూడు చూడు చూడండి. వస్తాము కదమ్మా. ఫస్ట్ వస్తా నేను. బాగుంది కదమ్మా.
బాగుంది అజ్జా, ఇలా చూడు.
అమ్మ చూడు చూడు,
ఇదంతా లిల్లీ ఫ్లవర్స్. ఇవి బెండకాయ.
బాగున్నాయి కదమ్మా చాలా. ఇక్కడ చాలా అల్లు తోటలు ఇవి, అల్లు తోట
అక్కడి నుంచి మోటార్లో వాటర్ అన్నీ ఇలా ఫ్లో అవుతాయి. మొత్తం చైన్ అంతా చివరి వరకు వాటర్ అంతా పెడతారు.
వచ్చారు చూడండి లిల్లీ ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయి.
చెప్ప
ఇలా మొక్కల్లోకి వాటర్ ఎలా వస్తాయి, అక్కడి నుంచి మోటార్లో వాటర్ ఎంత. ఇక్కడంతా అరటి తోటలు, మామిడి తోటలు అన్నీ ఉంటాయి. చిన్న చిన్న కూరగాయలు, అంతా పల్లెటూరు వాతావరణం మొత్తం.
ఇలాగా
వాళ్ళు అక్కడ పువ్వులు కోస్తున్నారు చూడండి. మొన్న మీకు చూపించినప్పుడైతే ఒక చామంతి చూపించాను, ఇప్పుడు ఇంకో కలర్ చామంతి, ఎల్లో చామంతి ఇప్పుడు చూస్తున్నారు. ఈ ప్లేస్లో మొన్న బంతిపూల తోట వేశారు, ఇప్పుడేమో లిల్లీ. ఇవన్నీ మీకు బాగా వచ్చాక కూడా పూలు అయ్యాక కూడా చూపిస్తాను ఒకసారి. ముట్టుకోకూడదు, ముట్టుకోకూడదు, పద. ఇదంతా కూడా చేను, ఇదంతా చేను, ఇవన్నీ అరటి తోటలే చూడండి. ఏమీ కూడా మందు కొట్టకుండా పెంచుతారు, అన్నీ కూడా ఫ్రెష్. మామిడి చిగురు. ఇక్కడ నిన్నటి వరకు కొబ్బరికాయలు అవి ఒలిచారు, పైనుంచి కాయలు తీసి వాటికి వచ్చింది.
ఇది వాళ్ళు కలర్ఫుల్ చూడండి. ఇది కొబ్బరికాయ పుట్టినవి కొబ్బరికాయ ఇష్టపడ్డాం.
చూడండి ఎంత బాగుందో పల్లెటూరు వాతావరణం మొత్తం.
కొబ్బరికాయ ఇష్టపడ్డామా? ఎంచుకోమా నాకు
ఇది జామ మొక్క. అది చూడండి అరటికాయలు, పక్కనే కాలువ. ఈ మొక్కలన్నీ కూడా కాలువ చివర ఉన్నాయి కాబట్టి ఈ వాటర్ వల్ల పెరుగుతాయి. ఏం చేస్తున్నావు?
అత్త ఇది బొమ్మ
ఇంకేవో మొక్కలు వేస్తారు చూడండి, ఏవో మొక్కలు పెట్టారు ఇక్కడ, ఏవో చామంతి మొక్కలు. ఇది వచ్చేసి స్నానాలు అవి చేయించడానికి, గేదెలు అవి స్నానాలు చేయించడానికి అన్నట్టు కట్టారు. పవర్ కట్ అయింది, కరెంటు పోవడం వల్ల మోటార్ ఆగిపోయింది. ఏంటది?
అమ్మమ్మ గులాబీ గులాబీ పూసియా తీయవా పుచ్చుకుంది.
గులాబీయా?